హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా సులభంగా egg pulao ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొద్దిగా ఉప్పు వేసి తర్వాత బాయిల్డ్ ఎగ్స్కి కొంచెం కత్తితో కాటు పెట్టి ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఎగ్స్ను తీసివేసి అదే ఆయిల్లోనే ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు మరియు జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత 2 మీడియం టమోటా ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. మీరు కారం తక్కువగా తినేవారు అయితే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇప్పుడు ముందుగా 5 నిమిషాలు నానబెట్టిన 1.5 గ్లాసు బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడ నేను సోనా మసూరి బియ్యం తీసుకున్నాను. నీరు 3 గ్లాసుల నీరు తీసుకోండి. దానిలోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఆకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడే ఉప్పు కారం టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మీడియం మంటపై 2 విజిల్స్ రానిస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. తర్వాత కుక్కర్ మూత తీసి ముందుగా ఫ్రై చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ని రైస్లో వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేయండి. చాలా సులభంగా egg pulao ready. Thanks for watching friends.